దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను, కానీ వారు వివిధములైన తంత్రములను కల్పించుకొని వారు చెడిపోయారు.
పుట్టించెను. కాని వారు కల్పించుకొని ఉన్నారు.
తప్పు నాదేంటి? నేను మంచి వాళ్ళుగా చేశాను అంటే ఇప్పుడు దేవుడు మంచోడేనా? ఎస్, దేవుడు మంచోడు, మంచివాడు. ఏ మనుషుల తలరాతను డిసైడ్ చేయట్లేదు ఆయన. అంటే వీడి కత్తితో పొడి చేయడానికి దేవుడు తలరాతేనైనప్పుడు మరి చట్టాలు ఎందుకండి వీడికి శిక్ష విధిస్తున్నాయి? చట్టాలు నమ్మం. ఏమండి తలరాత అండి, మా నమ్మకాల్లో మా తలరాత ఇదే అని ఉందండి, ఆయన పొడవాలని ఉందండి, వీడు చావాలని ఉందండి, చావడం వీడి తలరాత, పొడవడం నా తలరాత అని జడ్జి గారి ముందు చెప్పారు అనుకోండి, జడ్జి ఏమంటాడు? అవునా తలరాత కదా, సరే నేను కూడా అలాగే నీ రాత రాస్తాను, ఓకే, ఆడు చచ్చినందుకు ఆడు అన్యాయం అయిపోయినా పర్లేదు కానీ నువ్వు మాత్రం నిర్దోషివి అని రాస్తాడా జడ్జిమెంట్? ఏం రాస్తాడు చెప్పండి? నువ్వు అన్యాయంగా మరొకటి ప్రాణాన్ని తీసిన కారణంగా నీకు అయితే యావజ్జీవ కారాగార శిక్ష లేదా ఉరి శిక్ష. అంటే ఇప్పుడు జడ్జి గారే బెటర్లా ఉన్నారు కదండి దేవుడి కన్నా. ఏమండి? అంటే మనుషులకి ఏమైనా బుద్ధి ఉందా? మనుషులకు బుద్ధి ఉందా? ఎలాంటివి నమ్ముతున్నారు ఏంటండి?